ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఈ నెల ముప్పయో తేదీన ఘనంగా నిర్వహించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ అధ్యక్షులు సిఏ పెనుగొండ సుబ్బారాయుడు తెలిపారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆర్యవైశ్యులకు సంబంధించిన ప్రజాప్రతినిధులు ముఖ్య అతిథులుగా విచ్చేయనున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారిని ఘనంగా సత్కరించనున్నట్లు ఆయన పేర్కొన్నారు.
తోట సెంటర్ సమీపంలోని ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహిళా విభాగ్ నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం విలేకరుల సమావేశంలో పెనుగొండ సుబ్బారాయుడు మాట్లాడుతూ మహిళా విభాగ్ నూతన అధ్యక్షురాలిగా కొప్పురావూరి రజని నియమితులయ్యారని, ఆమెతో పాటు నూతనంగా ఏర్పాటైన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఈ నెల ముప్పయో తేదీ ఆదివారం నాడు వెన్యూ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు.
రేపు ముప్పై ఆరు ఇరవై నాలుగో సంవత్సరంన ఆదివారము విజయవాడలోని నోవోటెల్ దగ్గర వెన్యూ అనే కన్వెన్షన్ హాల్లో ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం వారి నేతృత్వంలో కొప్పురావూరి రజనీ గారి అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారము, అలానే వారి యొక్క టీము కూడా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దీనికి పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం నుంచి నలుమూలల దాదాపుగా పదిహేను వందల మంది ఈ సమావేశానికి హాజరవుతున్నారు. అలానే ఈ సమావేశానికి టీజీ భరత్ గారు.